కనుక్కోండి, బాబు పుడతాడని ముందుగా దేవుడు చెప్పాడా?
చెప్పాడు.
అవునా? మాట్లాడండి. దేవుడు ముందుగా చెప్తేనే కదా దేవుడు సంతానం ఇవ్వటానికి ముందుగా పట్టుకో మైక్, ఓకేనా? ఏమంటున్నాడు? సంతానం కలుగుతాడని ముందుగానే కన్సీవ్ అవుతావు నువ్వు అని చెప్పిన తర్వాత కన్సీవ్ అయింది. తర్వాత ఆపరేషన్కి వెళ్తున్నప్పుడు ఫోన్ చేసినప్పుడు బాబు పుడతాడు, నువ్వు భయపడవద్దమ్మా అని చెప్పిన తర్వాత దేవుడు అదే రోజు బాబునిచ్చాడు. ఓకేనా? తర్వాత హారతి విషయంలో కూడా ఏం జరిగింది? దేవుడు ముందుగా చెప్పే కదా బాబునిచ్చింది.
చెప్పారు.
ముందుగానే చెప్పు, అందులో చెప్పు, ముందుగానే చెప్పి అమ్మాయిదైతే ఇంకా అద్భుతం అనమాట.
చెప్పారు. ముందుగానే చెప్పారు.
హారతి వాళ్ళ కొడుకుది ఏంటంటే ఆపరేషన్కి మొత్తం బ్లడ్ తక్కువగా ఉందని ఆపరేషన్ థియేటర్కి రెడీ చేశారు, బ్లడ్ కూడా కొన్నారు, ఆపరేషన్ సర్జరీకి కూడా మొత్తం అమౌంట్ రెడీ చేసుకున్నారు, ఆపరేషన్ థియేటర్ కూడా రెడీ చేశారు. ఇంకొక వన్ అవర్లో ఆపరేషన్ చేయాలి అమ్మాయికి, వన్ వన్ టూ డేస్ ఉంది, డెలివరీ అవ్వలేదు, ఇంకా ఆపరేషన్ చేయాలన్నారు. కాదు దేవుడు కార్యం చేస్తాడని చెప్పినాక ప్రార్థన చే చేయించుకున్నారు. పది నిమిషాలకే నార్మల్ డెలివరీ అయింది. బ్లడ్ వెనక్కి ఇచ్చేశారు ఏసునామంలో. బ్లడ్ ఎక్కించాలనుకున్న బ్లడ్ వెనక్కి వెళ్ళిపోయింది, ఆపరేషన్ కూడా వెనక్కి వెళ్ళిపోయింది. ఓకేనా? ఇంకా ఇవాళ ఆరుగురు రాలేదు, ఏడుగురు రావాలి మగపిల్లలు మన చర్చిలో. ఓకేనా? తన పరిస్థితి ఏంటి? తనది సా నాకు ఇష్టమైన వాళ్ళల్లో అందరూ ఇష్టమైన వాళ్ళే, దేవుడిచ్చిన బిడ్డలే. ఓకేనా? శామ్యూలు గర్భంలో ఉన్నప్పుడు చాలా బాధలు పడ్డాడు. శామ్యూల్ విషయంలో దేవుడు బాబుని బాబునిస్తాడు, శామ్యూల్ అని పేరు పెట్టు అని చెప్పిన తర్వాత అట్లాగే దేవుడు బాబునిచ్చాడు, శామ్యూల్ని ఇచ్చాడు. ఓకేనా? అబ్బాయికి ఒక కిడ్నీ పాస్ పోస్తే చీమ వస్తూ ఉండేది అబ్బాయికి. అయితే దేవుడు ఏ జబ్బు ఉండదు, ఖచ్చితంగా అబ్బాయి స్వస్థత నొందుతాడని చెప్పినప్పుడు ఇప్పుడు రెండు కిడ్నీలు అబ్బాయి పనిచేస్తున్నాయి. చూశారు ఎట్లా గోల చేస్తున్నాడు. దేవుడు అబ్బాయిని ఆరోగ్యవంతునిగా చేశాడు. ఓకేనా? Thank you, God bless you. ఓకేనా? వీళ్ళందరూ లేటెస్ట్గా ఇచ్చిన పిల్లలు. ఓకేనా? దేవుడు ఓకేనా మన సంఘాన్ని దేవుడు ఆశీర్వదించి ఆరుగురు ఏడుగురు మగపిల్లలు ప్రతి ఒక్కళ్ళు వాగ్దానంతో ఇచ్చిన వాళ్ళే. ఫస్ట్ దేవుడు చెప్పి చెప్పిన తర్వాత ఇచ్చిన వాళ్ళు. ఓకేనా? Thank you. యేసయ్య ఒక్క నిమిషం చిన్న బిడ్డల కోసం ప్రార్థన చేద్దాం. అందరం బిడ్డల వైపు చేయి చూపించి, దేవా బిడ్డలను దీర్ఘాయుష్మంతులుగా చేయండి, కృప చూపించండి, మీ ఆత్మ ద్వారా కార్యం జరిగించమని వేడుకొంచున్నాను. అభిషేకాన్ని వారి మీద ఉంచండి, బిడ్డలు దీర్ఘాయుష్మంతులు ఉన్నట్లు కృప చూపించండి, మితిలేని క్షేమాభివృద్ధిని దయచేయండి అయ్యా దేవా తండ్రి నాన్న. వారికి ఉన్న ప్రతి అనారోగ్యాన్ని యేసునామములో కొట్టివేయమని వేడుకొంచున్నాను. అవునయ్యా దేవా తండ్రి నాన్న, వారి తల్లిదండ్రుల క్షేమాన్ని దయచేయండి, బిడ్డల క్షేమాన్ని దయచేయండి అయ్యా దేవ తండ్రి. అవునయ్యా మీ నామ మహిమార్థమై దేవ తండ్రి నాన్న మీ బిడ్డలు బ్రతుకున్నట్లు దీర్ఘాయుష్మంతులు ఉన్నట్లు కృప చూపించండి. వారు విరోధంగా రూపించబడిన ఏ ఆయుధం యేసునామములో వర్ధిల్లకుండును గాక.
మీ బిడ్డల మీద అభిషేకం ఉంచుతున్నాం. గొర్రెపిల్లల రక్షాన్ని ప్రోక్షిస్తున్నాం. ప్రతి అవయవం మూలుగా ఎముకల్లో దేవ తండ్రి నాన్న రక్తాన్ని ప్రోక్షిస్తున్నాం. సహాయం చేయండి, కృప చూపించండి, అద్భుతం చేయమని వేడుకొంచున్నాను మీ బిడ్డల జీవితాల్లో దేవ తండ్రి. ఫైనాన్షియల్ కన్నా ప్రతి ప్రాబ్లమ్స్ కొట్టివేయమని సహాయం చేయమని, అవునయ్యా దేవా తండ్రి నాన్న మీ బిడ్డలు మీ ఆత్మతోటి నింపమని, మనుషుల దయందు దేవుని దయందు ఎదుగులాగిన జ్ఞానమందు దేవ బలమందు వృద్ధి పొందినట్లు మీ రాకడలో నిలబడినట్లు కృప చూపించమని సహాయం చేయమని, అనేకులకు వెలుగ్గా ఉన్నతమైన సింహాసనం మీ బిడ్డలు ఎక్కునట్లు అధికారులుగా ప్రధానులుగా రాజులుగా మీ బిడ్డలు నియమించమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నా తండ్రి. ఆమేన్, ఆమేన్.